హాయ్ హలో, అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగున్నారా? నేను మంచిగున్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ నేను మీ Ramadevi muchatlu. అమ్మో ఏంది మంచిగా వాటర్ మిలన్ తింటుంది అనుకుంటారా ఏంది? అవును మరి మా ఆయన అయితే తెచ్చిండు, మధ్యాహ్నం ఎండ కొడుతుందని రోజు తెత్తాడు. కాకపోతే ఇదైతే చాలా పెద్దగా ఉంది. కామన్గా ఎప్పుడు తెచ్చేది ఏంటంటే బాగా ఆకుపచ్చ కలర్ ఉంటుంది చూడు, గ్రీన్ కలర్ ఉండేది తెచ్చేది అన్నట్టు. ఈసారి మాత్రం ఇది తీసుకొచ్చిండు, మస్తు పెద్దగా ఉంది, మస్తు వెయిట్ కూడా ఉందన్నమాట. అయితే ఏంటంటే ఇట్లనైతే మొ ఒక ముక్కనైతే కట్ చేసి టెస్ట్ చేస్తాం కదా మనం, అక్కడ ఎర్రగా ఉందా లేదా, ఎట్లుంది ఏం కదా అని. ఇది తినక మా మస్తు సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడైనా ఈ మధ్యన జర గ్రీన్ కలర్ వచ్చే వరకు అదే తీయగా ఉంటుందేమో అనే ఉద్దేశంతో అయితే ఈ పా గ్రీన్ కలర్ అయితే తెచ్చుకొని తినేటోళ్ళం అన్నట్టు. అయితే ఏంటంటే ఇప్పుడు ఇది ఈ కలర్ కూడా తీసుకొస్తా అని తెచ్చిండు. సరే తీసుకురా, ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇవే తినేటోళ్ళం కదా అని అయితే అనిపించింది. అయితే అందరు మధ్యాహ్నం పూట ఎక్కడోళ్ళు అక్కడ పండుకున్నారు. నేనైతే దొంగతనంగా కోసిన ఒక్కనైతే తింటున్నా. ముందే మా అత్త ముందే మా అత్తకు తెలియకుండా ముందుగానే సైజు వస్తున్నా అనమాట. కానీ మొత్తానికైతే మస్తు టేస్ట్ ఉన్నది అబ్బా వాటర్ మిలన్ అయితే. మస్తు అంటే మస్తు కమ్మ ఉన్నది. నిద్ర పోయి అప్పుడే లేచిన అనమాట. కమ్మ తినబుద్ధి అవుతుంది చల్లగా, కాకపోతే వేడిగా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టలేదబ్బా, ఫ్రిడ్జ్లో పెట్టకుండా తినే వరకు కొంచెం గరం గరం ఉందన్నమాట. అయితే ఏంటంటే ఎర్ర వాటర్ మిలన్లో వాటర్ లెవెల్ తక్కువ ఉంటుంది అంటారు, ఇందులో మాత్రం ఫుల్ వాటర్ ఉంటాయి. మీరు ఈ మధ్యన మరి ఇవే తింటారా వేరే తింటారా తెలియదు, కానీ ఇది నిజంగా చాలా సంవత్సరాల తర్వాత ఇది తింటున్నా. గ్రీన్ కలర్ది ఎక్కువ తినేదాన్ని అనమాట. కానీ ఇదైతే మస్తు మంచిగా ఉంది, మీరు కూడా తెచ్చుకోర్రి కనబడితే. సూదులు ఇస్తాను, ఇప్పుడు ఫోన్లలో పెడతారు కదా, దీనికి సూది ఇస్తారు దానికి సూది ఇస్తారు అనేసి అన్నిటికీ ఇంజక్షన్లు ఇస్తూనే ఉన్నారు. ఏది బంద్ చేస్తున్నాం మనం అదే అనుకొని ఇది కూడా ఈ విధంగానే తెచ్చుకొని తినండి. ఎండాకాలం పూట సలసల్లగా మంచిగా ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఇట్లనైతే నేనైతే ఒక్కదాన్ని కిచెన్లోనే కూర్చొని దొంగదాని లెక్క తింటాను. తిన్న తర్వాత అయితే ఏంటంటే ఫస్ట్ నేను తినడానికి కూడా కారణం చెప్పాలి కదా. అయితే ఈ కాయ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెడదామంటే పట్టలేదు. అంటే మా ఫ్రిడ్జ్ వచ్చేసి చాలా చిన్నదనమాట. ఆ ఫ్రిడ్జ్లో పెడదామంటే పట్టలేదు. ఇది దీన్ని ఎట్లనైనా చేసి ఇంత మనం తిని ఇంత ఫ్రిడ్జ్లో పెడదామనేసి మొత్తానికి మన పొట్టలో కొంచెం వేసామనుకో పండు సైజు చిన్నగా అవుతుంది కదా, అప్పుడు ఫ్రిడ్జ్లో ఆటోమేటిక్గా పట్టేస్తుంది. అందుకనే మొత్తానికైతే మొత్తం తొక్కనైతే కోసుకొని సైజు చూసిన మంచి కమ్మగానే అవుతున్నది. ఇక మొత్తానికైతే ఇక ఇట్లా కట్ చేస్తున్నా అనమాట. దీంతో వాటర్ పిక్కులు పెడదాం, సారీ నెక్స్ట్ ఇంకో అబ్బో సీక్రెట్ చెప్పను ఇప్పుడే. దీంతో నేను ఒక రెసిపీ చేస్తాను అనమాట. అది మీకు ఖచ్చితంగా వీడియో రూపంలోనైతే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. కానీ చూసారు కదా ఎంత పెద్దగా ఉంది, అసలు ఒక్క చేతితో లేవట్లేదు, చాలా పెద్దగా అంటే పెద్దగా ఉంది, మంచిగా ఉంది. టేస్ట్ కూడా మస్తు తీయగా ఉంది. మళ్ళీ సప్పగా ఉంటుందనే ఒక అపోహతోటి ఉన్నాం మేము ఇన్ని రోజులు.
కానీ తీయగానే ఉందన్నమాట. ఇక మొత్తానికైతే నేను మొన్న వీడియో పెట్టినా కదా, ఇట్లా నేను సడన్గా ఊరికి వెళ్ళవలసి వస్తుంది, అత్తమ్మని తీసుకురావాల్సి వస్తుంది, దాని ఆ వీడియోనైతే మంచిగానే వ్యూస్ పోయింది. చాలామంది నాకు కొంతమంది ఫోన్ చేసిర్రు, ఏమైంది మీ అత్తమ్మకి, ఏమైంది, ఎందుకని వచ్చింది, ఎందుకు తోలుకొచ్చినావు అని వీడియో చూసి కొంతమంది అట్లట్లా అయింది ఏం కథ అని కొంతమంది అడిగారు. వాళ్ళకైతే నేనైతే చెప్పిన ఇట్ల ఇట్లా సంగతి, ఇది కథ అది ఇది అనేసి. ఇక దీనికంటే ముందే నేను ఆల్రెడీ దాన్ని ఏమంటారు beetroot, red colour pink colour వస్తుంది చూడు, బీట్రూట్ జ్యూస్ అయితే చేసి అందరికీ చిన్న చిన్న గ్లాసులలోనైతే ఇచ్చేసిన అనమాట. తాగిన తర్వాతనే ఈ మా ఆయననైతే లంచ్కి వచ్చినప్పుడు తీసుకొచ్చిండు అనమాట. అప్పుడు ఈ ఫ్రూట్ అన్నట్టుగా ఇది లేసి తినమంటే తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినాక చల్లగా అయినాక తింటే కడుపులో చల్లగా ఉంటుందని చెప్పి ముందైతే ఎవ్వరు తినలేదు. కనీసం ఇది కట్ చేసి పెట్టిన తర్వాత ఒక గంట తర్వాత వీళ్ళైతే తిన్నారు. మొత్తానికి ఒక్కొక్కనైతే నేనే తిన్నానుల్లా, ఎందుకంటే పడుకొని లేసే వరకు కొంచెం ఆకలి అయింది మధ్యాహ్నం పూట కదా, అందుకని. అయ్యో గిదే ఉందా అనే అన్నాడు మా ఆయన లేచి. ఏ లేదే ఉంది ఫ్రిడ్జ్లో పెట్టినా అన్న, ఎందుకంటే అన్ని ముక్కలు చేసి పెట్టినా కదా అందులో కవర్ అయిపోతుంది, నేను తిన్నాను ఆయన గుర్తుపట్టలేడు కదా, అదే అన్ని ముక్కలు కట్ చేసి పెట్టి నేను ఫ్రిడ్జ్లో అని చెప్పేసిన అనమాట. ఇక మొత్తానికి ఆయన నమ్మిండు, కానీ ఎప్పుడు ఇట్లా చేయను ఎందుకంటే పెద్దగా ఉంది కదా కాయ అనేసి నేనైతే తిన్నా మొత్తానికైతే. మరి మీరేం తెచ్చుకుంటారు ఎండాకాలం దినం ఏం కథ అనేది కామెంట్ చేయరు. చల్ల చేసుకొని తింటారా, లేకపోతే పండ్లు తెచ్చుకుంటారా, దోసకాయ తెచ్చుకుంటారా, లేదంటే ఐస్ క్రీమ్ కొనుక్కొచ్చుకొని తింటారా? మేమైతే ఐస్ క్రీమ్లు ఎంతకంతే, మీరు ఎన్నన్నా అనుకోరు మా గురించి, కానీ ఐస్ క్రీమ్లు చాలా తక్కువ తింటాం ఎండాకాలంలో. కావాలంటే ఇంత షర్బత్ చేసుకుంటాము, లేదంటే అవేంటి ఇంకా కొంచెం బాడీ సలువ కావాలంటే సబ్జా గింజలు ఉంటాయి కదా, సబ్జా గింజలు అయితే నానబెట్టుకొని తింటాము, నిమ్మకాయ రసం చేసుకొని తింటాము. ఎంత వీలైతే అంతవరకు కొంచెం ఐస్ క్రీమ్కి అయితే చాలా దూరం ఉంటాం మా ఇంట్లో, ఇలాంటి వాటికి కొంచెం దగ్గర ఉంటాం అన్నట్టు. చెరకులో కూడా మేము బయటకు వెళ్తే ఐసు వేసుకొని తాగాలనిపిస్తుంది, కానీ ఐస్ గడ్డనే గింతంత ఉంటుంది, చెరుకు రసం ఏడొస్తుందని నేనైతే ఐస్ గడ్డని అవాయిడ్ చేసి చెరుకు రసాన్నే తాగుతాను అనమాట. ఎందుకంటే మరి ఐస్ గడ్డ అది ఉట్టి వాటర్ ఎందులో వేసే వరకు మనకు చెరుకు రసం తక్కువ వస్తుంది కదా, మనం ట్వంటీ రూపీస్ గ్లాస్ ఇచ్చి తాగినప్పుడు మనకు అదెందుకు తక్కువ తీసుకోవాలని అనుకుంటా. అలాగే న్యాచురల్గా పోతుంది కదా దాని టేస్ట్ అంతా. ఈ ఐస్ గడ్డ వేసే వరకు కొంచెం టేస్ట్ మారుతుంది, అదో టేస్ట్ ఉంటుంది లేండి, అట్లా కూడా తాగుతా. కాకపోతే ఎందుకో నేను అలా కౌంట్ చేసుకుంటూ ఉంటానండి బయటికి వెళ్తే మాత్రం. ఏదైనా సరే ఏది ఎలా ఏది ఇంత ఇది ఎంత తినాలి మనం, ఇది ఏదైతే సేవ్ అవుతుంది అన్న విధంగా అట్లనే ఆలోచిస్తాను అనమాట. నా లెక్క మీరెంతమంది ఆలోచిస్తారో ఖచ్చితంగా నా మాటలకైతే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. వీలైతే నలుగురికి చెప్పండి ఇవాళ మేము ఏం చేసుకున్నాం అనేసి. ఓకేనా? చూసారు కదా, మొత్తానికైతే ఇట్లా అన్ని ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టిన ఇంకింత సగం అంత తొక్క అవుతుంది. ఈ ముక్కలకెళ్ళే నేను సగం నొక్కేసిన అనమాట. అందుకని వాళ్ళకి తెలియకుండా ఫస్ట్ అయితే కొంచెం తిన్నానని చెప్పేసాను. దొంగతనంగా తిన్న తిండి అయితే ఇదే కావచ్చు అబ్బా, నేనైతే మా ఆయనకు తెలియకుండా అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్ బాయ్. మీరేం తెచ్చుకున్నారో కామెంట్ చేయరు, మీరేం తింటారు ఏం తాగుతారు అని ఖచ్చితంగా కామెంట్ అయితే చేయరు. మన వీడియోకి అయితే లైక్ ఇచ్చడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.